హాయ్ అండి అందరికీ. అబ్బా అసలు పప్పులో అనమాట చల్లగా ఉందండి వాతావరణం అయితే. ఇంకేం చేశానంటే పప్పు చేశానండి. ఉదయం చేస్తే కర్రీ సరిపడదని మధ్యాహ్నానికి సాయంత్రానికి సరిపడా పప్పు అయితే చేస్తూ ఉన్నాను నేనైతే మాత్రం. ఇంకా ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు, మునగాకు పప్పు అంటే. అబ్బా అసలు వేడి వేడి అన్నంలో పప్పు, అలానే దీని తోడు పండు మిరగాయ పచ్చడి, ఒక అప్పడం వేసుకొని తింటే అబ్బా చాలా బాగుండిద్ది అనమాట టేస్ట్ అనేది. ఫస్ట్ టైం చేస్తున్నానండి మునగాకు పప్పు. అసలు మునగాకు ఎంగిలిన స్మెల్ మామూలుగా రాలేదు, టేస్ట్ అంత బాగుంది. ఇంకా ఒక్కసారి ఇలా మీరు ట్రై చేయండి. దీన్ని నేను ఏ విధంగా చేశాను అనేది అయితే చూపిస్తానండి. దీంట్లోనే కొంచెం పసుపు వేసేసుకోవాలి మునగాకు పప్పుతో. పసుపు ఎంత వేసుకుని కలిపేసుకున్న తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలండి, అంటే పులుపు సరిపడంత. దీని ప్రాసెస్ ఎలా చేసాను అనేది అయితే చూపిస్తాను, ఫుల్ వీడియో చూసేయండి.
Welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అమ్మమ్మ మీద అమ్మమ్మది ఈరోజు అయితే మునగాకు పప్పు అయితే చేస్తున్నాం అనమాట.
ఇదిగా
నేనేనండి ఇంకా చెట్టు నుంచి కోసుకొచ్చాను అనమాట. ఇక్కడ నాయనమ్మ పేరు ఏం పేరే?
లచ్చమ్మ.
ఆ లచ్చమ్మ నాయనమ్మ అనమాట. అప్పుడు మా అమ్మ వాళ్ళది ఈ ఊరే కదండి, మా అమ్మమ్మ వాళ్ళది. చిన్నప్పుడే అనమాట మా అమ్మ పని చేసేది.
మా అమ్మోళ్ళు కాపులంట.
పిలిసల్లా మరి పిలిచి మరి నాకు ఇది ఇచ్చేసింది అనమాట. ఆమె కోసి నాకు మొత్తం ఇచ్చేసిందండి. నాకు అవి ఇచ్చేసారా, పప్పులో పెట్టుకోమ్మ చాలా బాగుండిద్ది అని చెప్పేసి. ఇంకా కరివేపాకు చాలానే ఇచ్చింది. ఆకుకూరలు ఇంటికాడే పెంచుకునిద్దంట. ఈ వాన ముసురుకి గోంగూర ఆకుకూరలు చాలా బాగా పెరిగాయని చెప్పేసి ఇంక పిలిచి నాకైతే ఈ కోసి ఇచ్చింది. చూసారు కదండి ఎంత బాగుంది చూడటానికి. అమ్మమ్మ అయితే పప్పులో పెట్టుకుంటే చాలా బాగుండిద్ది అని చెప్పేసరికి ఇంక పప్పులో పెడదామని చెప్పేసి అయితే ఇంకా అమ్మమ్మ అయితే కట్ చేస్తూ ఉంది. పప్పు ఎప్పుడు తిన్నావా?
మొన్న రాజక్క పప్పు చేస్తే తిన్న, బాగుంది.
బాగుందా? దీన్ని ఇప్పుడు ఎట్ట కొత్త కాళ్ళతో వేయాలా లేకపోతే ఎట్టా?
ఇది ఇట్ట తీయాలి, ఇట్ట తీయాలి, తీసి కడిగి పప్పులో పెట్టుకోవటం.
బాగుండిద్దా? నేను ఎప్పుడు తినలేదు మునగాకు పప్పు.
ఇప్పుడు చూడు, చూసి నువ్వు చూసి మరి వదిలిపెట్టవు.
సరే కొయ్యా. ఏమో నేను ఇరిసేట, ఆ నాయనమ్మ కొమ్మలు ఇరిసిచ్చింది.
అది ఎట్టెరకూడదు మరి.
నాకు తెలియక ఇరితట్ట కాదు ఇరిసేదని చెప్పి నేను ఇప్పుడేగా మునగాకు తింటాను.
అదేలే.
అయ్యి వాటిని శుభ్రం చెయ్యి, నేను పోయి పప్పు అయినేసత్తా. మళ్ళీ బాగా వచ్చే టైం అయింది.
ఏపుతావా? ఏపుతావా?
కందిపప్పు అయిపోయిందా?
ముందెత్తగా ఏపు.
ఏపి చేస్తా.
మరి తిరగమాత ఇదా?
చేస్తే బాగుంటుంది.
మరి ఏ పేరు ఎందుకు?
ఏపితే బాగుండిద్ది పప్పు.
బాగుంటుంది. మరి తిరగమాత వేసి ఏపితే బాగుంటుంది అనుకో.
ఎత్తలే.
ఎంత చేయాలి?
అదే మరి.
సరే మరి నేను పోతున్నా. మా నీకు ఎంత సాపేసింది ఎందుకు బుడ్డ ఆడకు పోయావు?
నువ్వు అంటుంటే నా కూతురు ఆడుకుంటుందని.
బుడ్డా ఇదిగోరా.
అబ్బు.
ఏడ ఆడుకో సాప్ మీద. సరే మరి నేను పోతున్నా.
యాకమ్మా.
ఇంట్లోకి.
కడిగి పెట్టాను కదా, గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని మూత పెట్టేసుకుందాం. పొద్దున వండాను కాకపోతే సాలేదండి అన్నం. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుందాం. దీంట్లో కందిపప్పు పోసేసుకుందాం. సరేనండి, ఇంకా పప్పు అయితే వేసాను అనమాట. కందిపప్పు బాగా ఫ్రై చేసేసుకున్నాను వీటిని.
బాగా వేపుకోవాలండి. లైట్గా సిమ్లో పెట్టేసి కందిపప్పు దీంట్లో అయితే ఇంక వాటర్ పోసేసుకుందాం కొన్ని. మనం మెయిన్ పొంగు రాకుండా చేయాలంటే ఏం చేయాలంటే కొంచెం చుక్క ఆయిల్ పోసేసుకోవాలండి. దీంట్లో ఒక లోన్లోనే ఉడికిద్ది, కొన్ని అయితే పొంగు వస్తూ ఉంటాయి. కొంచెం ఆయిల్ పోసేసుకొని తిప్పేసుకొని ఇంకా మిగతా వాటర్ కూడా పోసుకొని మూత పెట్టేసుకుందాం. కదండి, మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఒకసారి వేసుకొని ఉడికించుకుంటే తర్వాత మునగాకు వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. ఇంకా చింతపండు మునగాకు కలిపేసుకుంటే సరిపోద్ది. మూత పెట్టేసుకుందాం. చూద్దాం. మాయ్ ఏం చేస్తున్నా?
ఏం కాదే.
భయం ఉందా? ఇటు చూడు. ఏ వీక్షి, భయం ఉందా? భయం ఉందా? అసలు చూడండి, భయం లేకుండా వైర్లు ఎట్లా లాగిద్దో.
మరి
సాఫ్ ఆడేస్తే పిల్ల ఏడ ఉంది.
నేను ఏముంది?
మా నాయనమ్మ వ్యవహారం చెప్పుకుంటా. అయిపోయిందా?
అయిపోయింది.
అంతేనైంది.
ఇది ఎంత అయిద్ది ఉడికితే సరిపోద్దిలే.
సరే కానీ
మరే పప్పు చారులాగా చేయబాకు, గట్టిగా చేసుకో.
గట్టిగా చేస్తా,
గట్టిగా చేయకమ్మ.
గట్టిగా చేసుకుంటే బాగుంటుంది.
బాగుండిద్ది. బాయ్ సాప్ అయితే చూడు ఎడిపోతుందా?
నువ్వు వంట ఇందాక
వీక్షిక ఇట్రా
లాగు.
అలా ఆడుకో.
అటు
ఈ కాళ్ళు తీయాలమ్మో, కాళ్ళు పెట్టుకునేది మళ్ళీ.
ఏందమ్మా
ఇయే
కాలు గుచ్చుకుంటుంది మీ అమ్మ
ఇది
మునగాకు అయితే బాగా శుభ్రంగా కడిగేసాను.
మగపిల్ల.
ఇంకా ఎంత కడుగుతున్నా పైకి వెళ్తుంది. అయితే మాత్రం బకెట్లో శుభ్రంగా కడుక్కున్నాను. ఇదంతా లేతాకు కదా, ఇంకా పప్పులో ఉడకబెడితే సరిపోద్ది. ఒక పక్క పప్పు ఉడుకుతూ ఉంది. మూత తీసి చూద్దాం. చాలా వాటికి ఇంకా ఉడకాల. ఇది ఈ పొలుకు అనేది ఉంది పడుతుంది చూసారండి. ఈ పొలుకు అంతా పోయేటట్టుగా ఉడికించుకున్న తర్వాత మునగాకు, పసుపు, కారం వేసుకుని ఉడకబెట్టేసుకుందాం. మా అమ్మ అయితే అమ్మమ్మ కాడ అసలు వచ్చిన రోజు బాగాలేదు. ఇప్పుడు అమ్మమ్మ కాడ బాగా ఆడుకుంటుంది. అమ్మమ్మ ఎట్లా ఆడుకుంటుంది?
బాగా ఆడుతుంది, డ్యాన్స్ చేస్తుంది, డ్యాన్స్ చేస్తుంది మా అమ్మాయి.
డ్యాన్స్ చేస్తుంది. ఇంకా
గొంతేలు మంచివాళ్ళు కదమ్మో. నువ్వు డాన్సులు కొంచెం వేయబాకు.
మంచోళ్ళు కదా.
మంచిది కాదు.
అబ్బా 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 అబ్బా, తలనే పడుతుందమ్మా మీతో.
ఎందుకు కొట్టుకుంటున్నావు?
ఇష్టాన్ని సేపు ఆడుకున్న తర్వాత బాదుకునిద్ది. అబ్బా బా బా బా
మా ఇంటికాడ పెట్టుకోండి చెరువు
ఒకటి
బా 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 బా.
మెట్లెక్కి ఆరేసిన అటు.
పప్పు మీద అయితే మూత తీసాం కదా, ఉడికిపోతా ఉంది. మునగాకు పెట్టేసుకున్నాం. మునగాకు మొత్తం అయితే దీంట్లో పెట్టేసుకుందాం. నేను ఇంకా ఎక్కువ అయిద్దామో అనుకుంటున్నా. మునగాకు పెట్టేసుకొని పసుపు కారం వేసేసుకుందాం.
పప్పు అయితే ఇంకా బాగా ఉడుకుతూ ఉంది కదండి, దాంట్లో అయితే మాత్రం మునగాకు పెట్టుకున్నాము.
అమ్మమ్మ మునగాకు పెట్టినాక కారం ఏమంటావు?
ఇంకా ఈ మునగాకు తినడం వల్ల చాలా మంచిదన్నమాట హెల్త్ అని చెప్పింది.
ఇంకా కాసేపు ఆగాల?
ఇంకా మంచిదేనమ్మా, మేము కూడా చేసుకుంటాము, చేసుకో, ఇంకా మీరు చేసుకోరేమో అనుకున్నాను.
పసుపు ఏమంటావు ఇప్పుడు?
అంటే నేను ఇప్పుడే నాయనమ్మ ఏదో తినాలనిపిస్తుంది అంటే ఇంక సరేనని ఇచ్చేసింది అనమాట.
కారం ఉడికింది
చూసారు కదండి, ఈ విధంగా వారంలో ఒక్కసారి రెండు సార్లు చేసుకొని తిన్నా చాలా మంచిది, ఆకుకూరలు అయినా ఏ అయినా కానీ.
అంటే ఆకు ఉడకాలని. అయ్యో పసుపు ఎక్కువ అయింది, కొంచెం చింతపండు వేసుకున్నాం.
అందుకని చెప్పి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, టేస్ట్ ఎలా వచ్చిందో ఏమో.
మూత పెట్టేసుకున్నాను. ఇంకా చూద్దాం ఉడికిన తర్వాత ఏ విధంగా ఉండిద్దా.
నాకే కళ్ళద్దాలు
నాన్న. సరేనండి, ఇంక బావ అయితే కోళ్ళు తీసుకొచ్చాడు. ఏం పేరు బావ ఇటు పేరు?
టర్కీ.
టర్కీయా? అంటే రెండు పెట్టలేనా? నువ్వేం చేస్తున్నా? మా కోడికి అయితే తెల్ల కోడికి బాగోలేదండి, మొన్నే కొంత 4 ఏళ్ళు పెట్టి, అందుకని దానికి ఇంజక్షన్ కానీ అది వేసుకొచ్చాడు ముందులో అయితే. బట్
అది కాదు మీ అమ్మ.
బావ అయితే వచ్చాడు కాబట్టి మంచిలేద్దాం ముందు. పప్పు తీసి ఇంకెనిపేసుకున్నాం.
పప్పు అయితే రుబ్బేసానండి, చూసారు కదా ఏ విధంగా వస్తుందో. వాటిలో గాసుని కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకున్నా. తాలింపు అయితే వేసేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో మునగాకు పప్పు వేసుకొని తింటే ఏ విధంగా ఉంటుందో చూసేద్దాం.
పొగలు లెగుస్తున్నాయి అనమాట. అసలు బాగా ఉడికిపోయిందండి ఆకు. చూసారు ఏ విధంగా కానొస్తుందో.
వేసుకుందామండి.
వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని పచ్చడి కానీ అప్పడం కానీ నంచుకొని తింటే అబ్బా అసలు ఎటు హాయిగా ఉండిద్ది అనమాట.
ఆయిల్ అయితే హీట్ అయిందనమాట.
తినే కొంది తినాలనిపించేస్తుంది.
ఎండుమిరకాయలను ఆనియన్ వేసుకుందాం. కరివేపాకు కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. అయితే ఇంకేగింది కదండి, ఇంక దీంట్లో తీసుకొని వేసేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు చూసారు కదండి, ఈ పప్పు తీసుకొని పొయ్యిని పెట్టేసుకుందాం. అన్నం కూడా వేసేసాను. ఇదిగో
పిల్ల పిల్ల ఉంది బాగా గిట్టు అట్నే అనుగనుగా చేసుకునేది.
తీసుకుంటా. నువ్వు తింటావుడా మావు? పప్పులో కన్నుంచు మంట వచ్చింది.
ఏం చెప్పి పెట్టిన అబ్బాయి కన్నా
ఆహా, ఆడున్నాడు అదే మిషన్ కాడ
ఏడా అన్నం పెట్టు.
పెడతా
కొత్త చిన్న మధ్యాహ్నం అన్నం తినలేదా?
అండి. పప్పునైతే అన్నంలో కలుపుకొని భలేగా ఉందే, నేను చూసా, బాగుంది కదా,
బాగుంది బుజ్జి. మునక్కూర పప్పు అని
బాగుడు. అన్నం వేస్తున్నా, చేతులు కడుక్కుందా.
పెట్టుకో, పిల్లడికి అన్నం పెట్టు. మునండి
ఏంటిది?
మునక్కూర పప్పు మునగాకు.
దానికి వంక పెడతాడండి బాబు ఎప్పుడైనా కానీ. ఈ పప్పు ఎట్టుంది, భలేగా ఉంది కదా.
బాగుంది.
ఫస్ట్ టైం అండి చేసింది. నా చిట్టు తల్లి లొట్టలు వేసుకొని తింటుంది. తిన్నిప్పుడు అమ్మని చూసేలేదు, తినలా. కడుపు నిండు అమ్మని చూస్తే మంట పెట్టినవేమే అలిగింది. అలియా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే నేనే కదా చేసేటప్పుడు కొంచెం చూసి ఉప్పు ఉందా లేదని చాలా బాగా కుదిరింది.